ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తన దాసుడైనటువంటి మరి అపోస్తలుడైన పౌలు గారిని సౌలుగా తాను ఉన్నప్పుడు యూదా మతంలో ప్రవిష్టుడిగా ఎంతో మరి నిష్ఠాగరిష్టలు కలిగినటువంటి వ్యక్తిగా ఉండి యూదా మతోన్మాదంతో ఆయన నింపబడి దేవుని ప్రజలను సంఘాన్ని హింసిస్తున్న తరుణంలో దేవుడు సౌలును దర్శిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. సౌలులో దేవుడు ఒక పౌలును చూశాడు. అందును బట్టి దమస్కు మార్గంలో దేవుడు సౌలును దర్శించి పౌలుగా మారుస్తూ వచ్చినాడు. దేవుని యొక్క దర్శనం, ఆ వెలుగును చూచి సౌలు గ్రుడ్డివాడుగా చేయబడుతూ వచ్చినాడు. అననీయ ప్రార్థన ద్వారా తిరిగి ఆ చూపును పొందుకొని ప్రపంచానికి ఆ లోక రక్షకుడైనటువంటి యేసు ప్రభును చాటించడానికి మరెన్నడూ కూడా వెనుకకు తిరగలేకుండా ఆయన మరి చక్కటి పరిచర్య చేస్తూ వచ్చినట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. అపోస్తలుడైన పౌలు, బర్నబాలు వారి జీవితంలో దేవుని కొరకు ప్రత్యేకమైన విధానంలో వారు పనిచేస్తూ వచ్చినారు. వారు దేవుని యొక్క ప్రజలైనటువంటి వారుగా యూదా జనాంగం మధ్య దేవుని వాక్యాన్ని ఎంతో విరివిగా వారు ప్రకటిస్తూ వచ్చినప్పటికీ అనేకులు మరి వారిని ఆటంకపరుస్తూ వచ్చినట్లుగా చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వారు ఈర్ష్యా ద్వేషముల చేత పౌలు బర్నబాలను ఎదిరించినప్పటికీ వారు దేవుని వాక్యాన్ని ప్రకటించే విషయంలో ఏమాత్రం వెనుకకు తిరగకుండా వారు ముందుకు సాగుతూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో దేవుడు చెప్పినాడు, గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అని దేవుడు ప్రవచనాత్మకంగా ఈ మాటలు తెలియజేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను వెలుగుగా నియమించి ఉంటున్నాడు. ఎందుకనగా ఆయనకు ప్రతినిధులముగా, ఆయనకు సాక్షులముగా, ఆయన యొక్క మంచితనాన్ని గురించి ప్రజ్వలించే వారంగా నీవు నేను ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. బాప్తిసం ఇచ్చు యోహాను అలాగున దేవుని యొక్క వెలుగును గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అలాగున మనందరము కూడా ఉండి ఆయనను ప్రకటించుదుముగాక.